పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో వంద రూపాయలు పెన్సిల్ బీన్స్ తొంభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఆరు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై మూడు రూపాయలు పచ్చిమిర్చి తొంభై ఐదు రూపాయలు కాకరకాయ యాభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం چڪري چڪري چاڻي ڪجي ها آءُ ڏيڻ وارو آهيان ڏي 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 ڏ チェックインチェックインができてるから。 جگا بلاگا بلاگا ہارو لگا بلاگا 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 بلاکلا بڑا ويرم بلا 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 बर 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 રમરમરમરમ મનો ટાયર બેર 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 મોનો 36 બેર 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 ઓર્ડર 60 ઓર્ડર 60 ઓર્ડર 60 ઓર્ડર 70 ઓર્ડર 70 એ બટા નોટ 70 आउँदै छ रे एउटा एउटा घर आदै छ ए म चाहिँ भगाउँछु